కర్నూలు జిల్లాలో వెల్దుర్తి మండల కేంద్రంలో ఓ వివాహిత దారుణ హత్యకు గురైంది. బుధవారం ఈ సంఘటన చోటు చేసుకుంది. వివాహేతర సంబంధమే ఈ హత్యకు కారణము అనేటటువంటి విధంగా తెలుస్తుంది. అయితే పోలీసులు, స్థానికులు తెలిపిన వివరాల మేరకు వెల్దుర్తిలోని 14వ వార్డులో నివసించేటటువంటి ఉజ్మా 34 ఏళ్ళు మస్తాన్ అనే గౌండ్తో 15 ఏళ్ల క్రితం వివాహమైంది. వీరికి ఇద్దరు కుమార్తెలు, ఇద్దరు కుమారులు సంతానం. అయితే వెల్దుర్తిలోని వడ్డగిరి నివసించేటటువంటి వ్యక్తితో ఉజ్మా వివాహేతర సంబంధం కొనసాగించింది. ఇటీవల ఆమె బీజేపీ మండల నాయకురాలితో కలిసి పలు కార్యక్రమాల్లో పాల్గొంది. మరి ఈ క్రమంలో కృష్ణగిరి మండలం తొగర్చేడుకు చెందినటువంటి మరో వ్యక్తితో పరిచయం ఏర్పడింది. దీంతో అనుమానం పెంచుకున్నటువంటి మొదటి ప్రియుడు తాను ఖర్చు చేసినటువంటి పైకం తిరిగి ఇవ్వాలని ఒత్తిడి చేశాడు ఆమె పైన. ఈ విషయంపై మృతురాలు స్థానిక పోలీసులకు కూడా ఫిర్యాదు చేసింది. ఆ వ్యక్తి కుటుంబ సభ్యులు ఆమె పైన దాడి చేసినట్లు సమాచారం. అయితే బుధవారం మధ్యాహ్నం ఉజ్మా ఇంటికి మాజీ ప్రియుడు వెళ్ళారు. ఇంట్లో ఏం జరిగిందో తెలియదు కానీ ఆమె రక్తపు మడుగులో పడి ఉంది. కుమార్తెలు ఇంటికి వచ్చి చూస్తే తలుపు వేసి ఉంది. మరి పొరుగువారి సాయంతో తాళం పగలగొట్టి లోపలికి వెళ్ళారు. చూస్తే తల్లి విగత జీవితిగా కనిపించింది. కాగా మృతురాలు ఇంట బయట ఏర్పాటు చేసుకున్నటువంటి సీసీ కెమెరాలు, హార్డ్ డిస్కు, ఆమె సెల్ ఫోన్ సైతం కూడా హంతకుడు తీసుకెళ్ళినట్లు తెలుస్తుంది. మరి తెలంగాణ రాష్ట్రం సిద్దిపేట ప్రజ్ఞాపూర్లో గౌండ పని చేసేందుకు వెళ్ళినటువంటి తన భర్త మస్తాన్ భార్య హత్య విషయం తెలుసుకొని తిరిగి ప్రయాణం అయ్యాడు. సమాచారం అందుకున్నటువంటి సిఐ మధుసూదన్ రావు, ఎస్ఐ అశోకులు సంఘటనా స్థలానికి వెళ్ళి విచారించారు. అయితే మృతురాలు తల్లి నూర్జహాన్ ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని విచారిస్తున్నట్లు తెలుస్తుంది. నమస్తే.